సభ ఏదైనా ప్రజలు రాకపోవడం, ప్రజలు లేకపోవడంతో చంద్రబాబు గగ్గోలు పెడుతున్నారట. ప్రజానికం ఎందుకు రావడం లేదో అర్థం కాక టీడీపీ పెద్దలు తలలు పట్టుకుంటున్నారట. డబ్బులు ఇచ్చినా ఇంకోటి ఆశ చూపించిన ప్రజలు సభల్లోకి రావడం లేదు. తాజాగా చంద్రబాబు పని అయిపోయినట్టుగా ఈ సభలు అన్నీ చూస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది. 2024తో ముగింపు దిశకు టీడీపీ పతనం కాబోతుంది. ఇదే నిదర్శనం. తాజాగా అనకాపల్లిలో చంద్రబాబు సభ జనాలు లేక ఎంత కరువులో ఉందో చూడండి. ఒక్కసారి ఈ విజువల్స్ మీరే గమనించండి. కనీసం వచ్చినోడైనా ఎటో ఎందుకు వచ్చామో అన్నట్టుగా దిక్కులు చూస్తున్నారు. బలవంతంగా పట్టుకొచ్చి కూర్చోబెట్టిన ఫేసులు ఇక్కడ స్పష్టంగా నిర్మోహమాటంగా కనిపిస్తున్నాయి. ఓ లుక్ వేయండి మీరు.
2 రూపాయల కేజీ బియ్యం తీసుకుని తెలుగుదేశం అవునా కాదా? బీసీలకు రక్షణ కల్పించింది తెలుగుదేశం అవునా కాదా? అన్నా క్యాంటీన్ కానీ చిత్తు చిత్తుగా ముక్కలు చేస్తామని గట్టిగా చెప్పండి. బాధుడే బాధుడే దగ్గరే పీకేయడానికి కోస్తా ప్రజలు. నేను అడుగుతున్నాను ఒక మాట. ఈరోజు విశాఖపట్నం అందరూ వింటున్నారు, ఉత్తరాంధ్ర ప్రజానీకం అంటున్నారు. వందల కోట్ల రూపాయలు డబ్బులు పోయే పరిస్థితి వచ్చింది. మద్యం బటన్ నొక్కాడు.